ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయినటువంటి మూవీ ఆల్ మూవీస్ హిట్స్ అండ్ ప్లాప్స్ హనుమాన్ ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ హిట్ టిల్లు టూ బ్లాక్ బస్టర్ హిట్ గుంటూరు కారం సూపర్ హిట్ నాసామి రంగ సూపర్ హిట్ ఓం బీం బుష్ సూపర్ హిట్ ఈగల్ యావరేజ్ సైంధవ్ హిట్ యాత్ర టూ సూపర్ హిట్ అంబాచిపేట మ్యారేజ్ బ్యూరో సూపర్ హిట్ ఊరు పేరు బైరవ కొన యావరేజ్ ప్రసన్నవదనం సూపర్ హిట్ కృష్ణమ్మ యావరేజ్ గామి హిట్ ఉన్నాయి రాలో ఫ్లాప్ ఆపరేషన్ వ్యాలెంటైన్ యావరేజ్ సుందరం మాస్టర్ హిట్ ఒకటి అడకు యావరేజ్ पारीजात पर्व फ्ला फ्लैप, राजू यादव एवरेज, इंटी नंबर थर्टीन, फ्ला बाबू नंबर वन बुलशीट गाय फैमिली स्टार एवरेज छारी त्रिबल वन फ्ला सिद्धार्थ फ्लैप बीमा एवरेज किस्मत फ्लाक बालराजु फ्ला फ्लैप प्रेमलो फ्लैप लंबा सिंगी फ्लैप तंत्र फ्लैप सरकार नौकरी ऐवरेश गोदावरी, आफ् गोदावरी तो रन गम गम गणेश वायु वेहम सुपर हिट थैंक यू फॉर वाचिंग माय चैनल